నమస్కారం అండి. నా పేరు భీమనపల్లి శ్రీకాంత్. నేను సామాజిక కార్యకర్తగా పనిచేస్తున్నాను. నల్గొండ పట్టణంలోని వన్ టౌన్ పరిసర ప్రాంతాల్లో ఆ, ఒక నలుగురు వృద్ధులు వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఉండడం చూసి మాకు అక్కడ ఉన్నటువంటి కొంతమంది one four five six seven అనే ఎల్డర్స్ లైన్ జిల్లా శిశు సంక్షేమ శాఖ డిడబ్ల్యూఓ మేడం కృష్ణవేణి మేడం గారికి సమాచారం అందించడం జరిగింది. తక్షణమే స్పందించినటువంటి field response officer Shri Nagireddy sir వీళ్ళని రెస్క్యూ చేసి అక్కడ ఆ వారిని వాహనంలో ఎక్కించుకొని వాళ్ళకి భోజనం, మంచినీళ్ళు అందించి ఆ అమ్మా నాన్న choutuppal ఆశ్రమానికి తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ చాలామంది, అనేక మంది, వందల మందికి భోజనం, వైద్యం, మంచినీటి, తర్వాత భోజనం వ్యవస్థ అన్నీ ఏర్పాటు చేస్తూ వాళ్ళని చక్కగా చూసుకుంటున్నటువంటి అమ్మా నాన్న ఆశ్రమానికి వీళ్ళని కూడా చేర్చి వారి యొక్క క్షేమం కోసం మరియు వారు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ రోజు భోజనం చేస్తూ మంచిగా ఉండడం కోసం ఇక్కడికి తీసుకురావడం జరిగింది.